హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. S M vlogs and ideas. కొబ్బరి లడ్డు, ఎండు కొబ్బరిని ఇట్లా మిక్సీకి పొడిలాగా పట్టుకొని ఒక కేజీ కొబ్బరి కుడకలకి కేజీ బెల్లము దంచుకొని ఉంచుకోవాలి. నెయ్యి వేసుకొని అందులో కొబ్బరి తురుము మొత్తం వేసి కొంచెం కొంచెంగా నెయ్యి యాడ్ చేస్తూ ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. కొబ్బరి పొడిని వేయించుకున్న తర్వాత అందులోనే యాలకుల పొడి కూడా వేసుకోవాలి. మనం బెల్లం తురుముకొని పక్కకు పెట్టుకున్నది కూడా ఇందులో వేసి మనము కలుపుతుంటూ కలుపుకుంటూ ఉంటే అది దగ్గరికి వచ్చేలాగా అవుతుంది. ఇందులో కొబ్బరి నుండి ఆయిల్ రిలీజ్ అయ్యి మనం వేసిన నెయ్యి బెల్లము అంతా కరిగి ముద్దకు వచ్చేటట్టు అవుతుంది. ఇట్లా ముద్దకు వచ్చిన తర్వాత మనము కొంచెం చేతులకి నెయ్యి అద్దుకుంటూ ముద్దలుగా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది ఎండు కొబ్బరి అనేది టేస్టు. ఇవి నెల వరకు మనము ఆగుతాయి, స్టోర్ చేసుకోవచ్చు బయట ఉంచుకున్నా కూడా. ఈ విధంగా లడ్డూలు అనేవి కట్టుకోవాలి. ఇవి అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఎండు కొరకలు ఇట్లా బియ్యం పోసుకున్నప్పుడు అప్పుడిప్పుడు మిగులుతాయి కదా, అవి ఇట్లా వేస్ట్ చేయకుండా ఇట్లా లడ్డూలు మా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇదిగో చూడండి, ఇట్లా మిడిల్ సైజ్ కట్టుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి.